హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో చాలామంది పిల్లలు ఏంటంటే SI NOTIFICATION వస్తుందా TELANGANAలో అని చెప్పేసి మళ్ళీ ఒక ఆలోచన వస్తుంది చాలామంది పిల్లలకు. SI NOTIFICATION ఉందా TELANGANAలో అంటే ఖచ్చితంగా ఉంది NOTIFICATION. ఒక ఆరు నెలల్లో వస్తాయి యాక్చువల్గా NOTIFICATION. ఆరు నెలలలో కంపల్సరీ ఆరు నెలలలో కంపల్సరీ దాని ఒకటి SI NOTIFICATION వస్తుంది TELANGANAలో. ఎందుకనంటే నా నా యొక్క ఆలోచన ప్రకారం, నేను చూసిన దాని ప్రకారం, గత పది సంవత్సరాల్లో నేను దాన్ని ఏమంటారు సో ప్రభుత్వాలను చూసిన దాని ప్రకారం నేను గెస్ చేసి చెప్తున్నాను. యాక్చువల్గా ఖచ్చితంగా ఆరు నెలల్లో ఖచ్చితంగా SI NOTIFICATION ఇస్తారు. SI నోటిఫికేషన్తో పాటు కానిస్టేబుల్ NOTIFICATION ఉంటుంది. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే చదవడం. చదివిన వాళ్ళకు ఉద్యోగం వస్తే గుర్తుపెట్టుకోండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి, చదవండి, ఓకేనా. కంపల్సరీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది ఏంటంటే సో కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా దాన్ని ఏమంటారు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత NOTIFICATION ఇస్తుందని ఖచ్చితంగా నేను హోప్ పెట్టుకున్నాను. TELANGANAలో sorry S I notification, group two notification ముందే వస్తుంది, group two group three notification దేనికన్నా ముందు, పార్లమెంట్ ఎలక్షన్ కన్నా ముందే. సో SI NOTIFICATION ఖచ్చితంగా ఒకసారి ఓ చెప్పలేము, పార్లమెంట్ ఎలక్షన్ కన్నా ముందు కూడా రావచ్చు యాక్చువల్గా, గుర్తుపెట్టుకోండి. ఎంపీ ఎలక్షన్స్ కన్నా ముందు రావచ్చు SI కానిస్టేబుల్ NOTIFICATION. ఇంకా హోప్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, డెఫినెట్గా వస్తుంది NOTIFICATION, ఓకేనా. NOTIFICATION వస్తుంది, మీరు దయచేసి ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఫర్ సపోజ్ ఒక సిక్స్ మంత్స్లో NOTIFICATION వస్తే ఒక దాన్ని ఏమంటారు ఒక సిక్స్ మంత్స్లో ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతుంది. అంటే వన్ ఇయర్లో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. అంటే ఒక ఆరు నెలల్లో NOTIFICATION వస్తే వన్ ఇయర్లో కంపల్సరీ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఫెయిల్ అయ్యారో లేకపోతే దాన్ని ఏమంటారు ఎవరైతే నాకు రాదని చెప్పేసి పక్క తప్పుకున్నారు, ఇంకా మీలో ఆశలు ఇంకా దాన్ని వాటిని సజీవంగా ఉంచుకోండి, ప్రయత్నించండి. ప్రయత్నించడంలో తప్పేం లేదు, గుర్తుంచుకోండి, ఓకేనా. ప్రయత్నిస్తే ఒక్కోసారి బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి, ఓకేనా. సో మీరు ఇంత ఇంతసేపు కష్టపడింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక వన్ ఇయర్ కష్టపడడం ఇంకో ఎత్తు, గుర్తుంచుకోండి, ఓకేనా. ప్రయత్నించడం వల్ల తప్పేం లేదు, ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. చదివిన వాడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చదివిన వాడు ఎప్పుడు కూడా లైఫ్లో ఫెయిల్ అయినట్టు నాకు చరిత్ర, నాకు ఫెయిల్ అవ్వడం అంటే సక్సెస్ ఫెయిల్యూర్స్ వస్తాయి లైఫ్లో కాదన్ను, కానీ కంటిన్యూస్ కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తే ఏదో ఒక సక్సెస్, ఏదో ఒక రోజు సక్సెస్ మిమ్మల్ని ఖచ్చితంగా మీట్ అవుతుంది, మిమ్మల్ని కలుసుకుంటుంది యాక్చువల్గా, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మంచి అవకాశం గుర్తుంచుకోండి. మనం నైంటీ నైన్ రూపీస్కే టోటల్గా దాని ఏమంటారు మనం SI టోటల్ ఫుల్ కోర్స్ ఇస్తున్నాం. యాక్చువల్గా ఫుల్ కోర్స్ క్లాసెస్ జరుగుతున్నాయి. నేను ఓల్డ్ క్లాసులు ఇవ్వను, ఓన్లీ న్యూ క్లాసులు ఇస్తున్నాను. యాక్చువల్గా ఆర్థమెటిక్ రీజనింగ్ సగం ఫిఫ్టీ పర్సెంట్ క్లాసులు అయిపోయాయి. సో మిగతా క్లాసులు అన్నీ జరుగుతున్నాయి యాక్చువల్గా. సో జనరల్ సైన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాంట్లో పాలిటీ, హిస్టరీ కొన్ని సబ్జెక్టులు అన్ని దాదాపు seventy percent sixty percent classes complete అయ్యాయి. నైంటీ నైన్ రూపీస్కి క్లాసులు ఇస్తున్నాను. NOTIFICATION వస్తే త్రిబుల్ నైన్ ఉంటుంది. సో డైలీ ఎగ్జామ్ ఇస్తున్నాము, డైలీ ఎగ్జామ్ ఇస్తున్నాము, అప్లికేషన్ మెథడ్ ఉంటుంది, షార్ట్ నోట్స్ ఇస్తున్నాము, స్టడీ మెటీరియల్ ఇస్తున్నాము. సో మీరు ఏ మీరు SI మీకు SI ఉద్యోగం రావడానికి ఏవైతే కావాలో అవన్నీ ఇస్తున్నాము. నైంటీ నైన్ రూపీస్కి ఎందుకు ఇస్తున్నానంటే ప్రతి పేదవాడు, ఓకేనా. సో ఇప్పటికే మన వాళ్ళు చాలామంది కోచింగ్ సెంటర్ల మీద డబ్బులు తగలబెట్టి అనవసరంగా దాన్ని ఏమంటారు, ఇప్పటికే చాలా డబ్బులు వేస్ట్ చేశారు. నాకేంటంటే మీకు ఉద్యోగం రావాలనేది మెయిన్ ఇంటెన్షన్, గుర్తుపెట్టుకోండి. సో ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, అది డౌన్లోడ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish you all the best, thank you. Asia cup నిర్వహిస్తారు. సో రోహిత్ శర్మ రెండు వేల ఇరవై మూడు మన మొన్న జరిగిన దాని ఆసియా కప్లో కెప్టెన్ అంటే రోహిత్ శర్మ. సో రెండో రెండు సార్లు ఆసియా కప్ను గెలుచుకున్న మూడో భారత కెప్టెన్. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై, తొంభై ఒకటి, తొంభై ఆరులో ఎవరు ఆసియా కప్ తొంభై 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 ఒకటి, తొంభై ఐదులో ఎవరు గెలుచుకున్నారంటే ఆసియా కప్ను అజారుద్దీన్, మహమ్మద్ అజారుద్దీన్. సో రెండు వేల పది, రెండు వేల పదహారులో ధోని, మహేంద్ర సింగ్ ధోని తను కప్పు గెలుచుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఎనిమిది సార్లు మనం గెలుచుకున్నాం. టోటల్గా ఎన్నిసార్లు? ఎనిమిది సార్లు గెలుచుకున్నాము. సో శ్రీలంక ఆరు సార్లు, పాకిస్తాన్ రెండు సార్లు. సో రన్నర్ గెలిచిన వారికి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు. సో ఓడిన వారికి, రన్నర్ అప్ వచ్చిన వాళ్ళకు ఎన్ని కోట్లు? సో ఇరవై అరవై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఆడే దేశాలు ఏంటి అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారత్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక. సో ఈ దేశాలు మనం అంటారు ఏం చేశాయి? ఆసియా కప్లో ఆడుతున్నాయి యాక్చువల్గా. ఇది శ్రీలంక యొక్క దాన్ని ఏమంటారు, సారీ ఇది ఆసియా కప్ యొక్క ఓవరాల్ వ్యూ, ఓకేనా. సో దీనిలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడు? ఒకవేళ క్వశ్చన్ క్వశ్చన్ అడిగితే ఏ విధంగా అడుగుతాడు? సో క్రింది వాటిని క్రింది వాక్యాలను పరిశీలించండి అంటాడు. ఏ సో మొదటి ఆసియా కప్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. బి సో చివరి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆసియా ఆసియా కప్ ఫైనల్లో భారత్ మరియు శ్రీలంక తలపడ్డాయి. సి ఇప్పటివరకు భారత్ ఎనిమిది సార్లు ఆసియా కప్ను గెలుచుకుంది. డి మహమ్మద్ సిరాజ్ ఆరు బై ఇరవై ఒకటి ఇరవై ఒక్క పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీసినందుకు గాను player of the match award ఇవ్వ ప్రైజ్ అవార్డు ఇవ్వడం జరిగింది. సో క్రింది వాటిని అంటే ప క్రింది పైన ఇచ్చిన వాటిలో సరి అయిన సమాధానాన్ని తెలపండి. రోమన్ నెంబర్లు వన్ ఇచ్చేసి A B C D, Roman number two ఇచ్చి ఏబిసి, రోమన్ నెంబర్ త్రీ ఇచ్చి ఏబి, రోమన్ నెంబర్ ఫోర్ ఇచ్చి ఏది కాదంటాడు. సో దీనిలో నాలుగు కరెక్ట్ ఆన్సర్లు యాక్చువల్గా. సో ఈ విధంగా క్వశ్చన్స్ అంటే మిమ్మల్ని మీకు ఈ నాలుగు విషయాలపైన సరైన అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అంతేగాని మీకు సరైన అవగాహన లేనట్టయితే చాలా ఇబ్బందులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసం చెప్తాను నేను ప్రతి స్టూడెంట్కు, slow and steady wins the race. Sir ఇంకా అరవై ఎనిమిది రోజుల టైం ఉంది కదా, ఈ రోజు తప్పిపోతే ఇంకా అరవై ఎనిమిది రోజుల టైం ఉంది కదా సార్ అంటే అరవై ఐదు అరవై ఎనిమిది రోజుల టైం ఉంది, కానీ నువ్వు you have to fight, నువ్వు ఫైట్ చేయాల్సిందే.
నువ్వు ప్రయత్నం చేయాల్సిందే అంతే, వేరే ఆప్షన్ లేదు. Slow and steady wins the race. నువ్వు బాగా స్పీడ్గా చదివి సబ్జెక్ట్ నువ్వు లూజ్ అయ్యేదానికైనా స్లోగా అర్థం చేసుకుంటూ చదువుకొని అట్లీస్ట్ క్వాలిఫైయింగ్ ప్రిలిమ్స్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నరసింహ అకాడమీ యాప్లో జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే మనం ఏం చేస్తున్నామంటే క్లాసులు ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రిలిమ్స్ క్లాసులు ఇస్తున్నాము, ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ క్లాసులు, డైలీ ఎగ్జామ్స్ ఇస్తున్నాము, షార్ట్ నోట్స్ ఇస్తున్నాము, స్టడీ మెటీరియల్ ఇస్తున్నాము. ఈ విధంగా చాలా మంచి ఒక అవకాశాన్ని మీకు ఇస్తున్నాను. సో నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. సో ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish all the best. Thank you.